హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇంటి స్థలం లేని వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆగస్టు పదిహేను వరకే ఛాన్స్. తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా గొప్ప ప్రయోజనం దక్కనుంది. ఇప్పటికీ ఇంటి స్థలం ఉన్నవారికి ఈ పథకం కింద ఐదు లక్షలు మంజూరు చేసిన ప్రభుత్వం ఇప్పుడు ఇంటి స్థలం లేని వారికి శుభవార్త చెప్పింది. ఈ లబ్ధిదారులను ఎల్ టూ కేటగిరీ కింద చేర్చి రెండో జాబితాలో వారికి ఇళ్లను కేటాయిస్తామని పేర్కొంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక కీలక ఆదేశం జారీ చేశారు. ఆగస్టు పదిహేనులోగా వారికి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు హైదరాబాద్లోని సచివాలయంలో శనివారం ఉమ్మడి వరంగల్ జిల్లా సమగ్రాభివృద్ధిపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా కలెక్టర్లు, ఉన్నతాధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో భాగంగా ఇంటి స్థలాలు లేని అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వారికి అసంపూర్తి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆగస్టు పదిహేనులో కేటాయించాలని మంత్రి సూచించారు. ఈ అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వమే ఐదు లక్షల వరకు ఆర్థిక సాయాన్ని అందిస్తుందని మంత్రి వెల్లడించారు. ఇది లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవడం గొప్ప ఊరటనిస్తుంది.